Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్.
పవన్ కళ్యాణ్ అనేవాడు పిచ్చి కుక్క.
చెంప చెళ్ళు అనిపించేటట్టు కొడతాం.
పరమ సుంట నారా లోకేష్ కనీసం అక్షర జ్ఞానం కూడా తెలియనివాడు.
పెళ్ళాలను మారుస్తావు, పార్టీలు మారుస్తావు.
ఎమ్మెల్యేగా అయ్యే అర్హత మాత్రం నీ పప్పు కొడుక్కి లేనే లేదు.
వార్డు నంబర్గా కూడా ప్రజల చేత ఎన్నుకోలేని ఈ సవట సన్నాసి దద్దమ్మగాడు ఈ లోకేష్ గాడంట. ఈ పనికి మాలిన లోకేశం, నువ్వు ఒక నక్క, నక్క జిత్తుల నారా చంద్రబాబు నాయుడు కొడుకు. నువ్వు సైకో చంద్రబాబు నాయుడు, నీ పిల్ల సైకో నీ లోకేష్ గాడు.
జోగికి 2.0 ఇక మామూలుగా ఉండదు. విషయం ఏంటి అంటే, మాజీ మంత్రి jogi ramesh ఈసారి ఆయన వంతు వచ్చిందో ఏమో కానీ మొత్తానికి ఏపీసీఐడి పోలీసులు జోగి రమేష్కి నోటీసులు ఇచ్చారు. సో ఏ కేసు ఏంటి అనేది తెలియజేస్తాను. దానికి కంటే ముందుగా jogi ramesh పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. సో మాజీ మంత్రి jogi ramesh ఈయన అధికారంలో ఉన్న సమయంలో మాట్లాడిన భాష చూస్తే మామూలుగా ఉండదు. ఎవరైనా సరే ఒక ఎమ్మెల్యే కాదు కదా, కనీసం ఒక కార్పొరేటర్ కూడా ఆ స్థాయికి దిగజారి మాట్లాడరు. కానీ మంత్రిగా ఉండి కూడా jogi ramesh ఆ స్థాయిలో మాట్లాడారు. సభ్య సమాజం తలదించుకునేలాగా ఉంటుంది ఆ భాష. సరే, బోరుగడ్డ అనిల్ మాట్లాడా, వర్రా రవీందర్ రెడ్డి మాట్లాడా, పోసాని కృష్ణమురళి మాట్లాడా అంటే వేరు. ఈయన ఏకంగా మంత్రిగా ఉండే ఆ రకమైన వ్యాఖ్యలు చేశాడు. సో ఇప్పుడు ఏపీసీఐడి పోలీసులు ఆయనకు నోటీసులు జారీ చేశారు. ఇంతకీ ఏ విషయంలో జారీ చేశారో తెలుసా? ఆయన మాట్లాడిన భాష గురించి కాదండి. ఏదైతే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి దాడికి వెళ్ళారు చూసారా, ఆ కేసుకు సంబంధించిన దాంట్లో నోటీసులు ఇవ్వడం జరిగింది. రేపు అంటే 11వ తేదీన సిఐడి కార్యాలయానికి ఆయన హాజరు కావాలి. పైగా సాక్ష్యాధారాలు మొత్తం తీసుకొని రావాలి అని చెప్పేసి చెప్పారు. సో ఇప్పుడు అసలు ట్విస్ట్ ఉంటుంది ఏంటి అంటే, ఆ సాక్ష్యాధారాలు ఏముంటాయి? ఆయన మొబైల్, ఆ మొబైల్ సంబంధించిన వ్యవహారం అంతా కూడా తీసుకురావాలి. సో ఈయన అప్పుడు చేసిన ఘనకార్యం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి ఒక వందల కారు, 100 150 కార్లు వేసుకుని వెళ్ళారండి. దేనికోసం వెళ్ళారో తెలుసా? నిరసన తెలియజేయటానికట. మరి భారతదేశ చరిత్రలో ఎప్పుడూ ఎవరూ చేయని నిరసన అది. ఆ రకంగా ఒక 100 150 కార్లు వేసుకొని రాడ్లు కర్రలతో వెళ్ళి నిరసన చేయటం అంటే మరి అది ఒక విచిత్రమైన నిరసన అనమాట. పైగా మీకు గనక గుర్తున్నట్లయితే ఆ సమయంలో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరో ఒకరి తల తీసేయండి, నరికేసేయండి, ఆటోమేటిక్గా వాళ్లే భయపడతారు అని చెప్పేసి అన్నాడు అని చెప్పేసి అప్పట్లో కూడా చాలా వార్తా కథనాలు వచ్చినాయి. మరి ఈ విధంగా చేసి అక్కడ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నిరసన తెలియజేయడానికి వెళ్ళాను లేదా ఒక వినతి పత్రం సమర్పించడానికి వెళ్ళారు అంటే ఎవరన్నా నమ్ముతారా? ఏ ఒక్కరైనా సరే వినతి పత్రం ఇవ్వటానికి ఒక మంత్రిగా ఉండి మాజీ ముఖ్యమంత్రి దగ్గరికి, సారీ ఆయన అప్పుడు మంత్రి కాదండి, ఆయన ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా, మాజీ మంత్రిగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి వినతి పత్రం ఇవ్వటానికి వెళ్తారా? అది కూడా ఆ రకంగా దాడులు చేస్తారా? సో అదేమిటి అంటే నేను దాడులు చేయలేదు అని చెప్పేసి అంటా ఉన్నారు. మీరు కనుక ఒకసారి ఆయన ట్రాక్ రికార్డ్ 2019 నుంచి 24 మధ్యలో ఏ విధంగా చేశారు అని కనుక ఒకసారి చెక్ చేస్తే, అసలు కృష్ణా జిల్లాలో విపరీతమైన బూతుల పోటీ పెడితే అందులో నువ్వా నేనా నువ్వా నేనా అన్నట్లుగా ఉంటుంది అక్కడ ర్యాంకింగ్. ఒక ప్రక్కన పేరు నాని, ఈయన మధ్యలో పెడన నియోజకవర్గం కదా, ఇటు పక్కనేమో గుడివాడ నియోజకవర్గం. సో పేరు నాని గారు, కొడాలి నాని గారు, మధ్యలో jogi ramesh. సో వీళ్ళిద్దరూ ఆల్రెడీ మంత్రులుగా ఉన్నారు కదా మొదటి క్యాబినెట్లో. సో వీళ్ళని ఓవర్టేక్ చేయాలి అంటే వీళ్ళని మించిన బూతులు తిడితే కానీ ఆ ప్రయారిటీ లభించదనుకున్నారో ఏమో తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించేమో ఒక మాట కాదు, రెండు మాటలు కాదు, లుచ్చా అని కూడా మాట్లాడారు. సో ఒకసారి మీకు వినిపిస్తాను కదా, చూడండి. అట్లాగే నారా లోకేష్ గారిని ఉద్దేశించేమో పప్పు అని, ఇంకా అనేక రకాలైన భాష. పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించేమో పిచ్చుకొక్క అని, అరే తురే ఒరే తప్ప ఇంకేమైనా భాష ఉంటుందా? సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ప్రక్కన పెట్టుకొని R5 జోన్లో పేదలకు ఇల్లు ఇస్తున్నామని చెప్పేసి కార్యక్రమం నిర్వహించి ఆ కార్యక్రమంలో భాగంగా ఏ రకంగా మాట్లాడాడు ఆయన? పిచ్చుకొక్కలు అది ఇది అని మాట్లాడి మరలా ఇప్పుడు ఏమో ఓటమి చెందేసరికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి అంటమే కాకుండా ఏదైతే ఆ యొక్క అగ్రిగోల్డ్ భూముల్ని స్వాహా చేశారు అని చెప్పేసి వాళ్ళపైన ఆరోపణలు వచ్చిన క్రమంలో అప్పుడు కేసు నమోదైతే తన కుమారుడైనటువంటి జోగి రాజీవ్ పైన కేసు నమోదైంది. ఆయన అరెస్ట్ చేస్తే అప్పుడు ప్రెస్ మీట్లలో లేదా మీడియా ముందు ఆయన చేసిన వ్యాఖ్యలు గుర్తున్నాయా మీకు? ఒక బలహీన వర్గం వాడి పైన దాడులకు పాల్పడతారా, అక్రమంగా అరెస్టు చేస్తారా, ఒక గౌడ కులస్తుడిని కాబట్టి ఈ విధంగా చేస్తారా, నన్ను ఏదైనా చేస్తే గౌడ కులం మొత్తానికి అది ఆపాదించేసి ఆయన చెప్పడం ఉంటుంది. సో మరి ఆయన దాడికి వెళ్ళినప్పుడు గౌడ కులస్తులందరూ దాడికి వెళ్ళినట్టుగా పరిగణిస్తారా? అసలు గౌడ కులానికి అఫ్కోర్స్ ఆయన ఆ కులం అయి ఉండొచ్చు, ఈ కులస్తులందరూ ఆయన వెనకాలే ఉన్నారు అని చెప్పేసి అనుకుంటే ఇది దానికంటే పిచ్చితనం, మూర్ఖత్వం ఏముంటుంది? అసలు అక్కడైనా కులం తీసుకురావాల్సిన పరిస్థితి ఎందుకు? అక్కడ కులంతో పనేంటి? పోనీ ఈ jogi ramesh ఏమైనా సరే ఈయన బలహీన వర్గం అని చెప్పేసి అంటున్నాడు కదా, ఈయన మరి మిగతా వారి పట్ల ఏ విధంగా ఉంటాడు? ఇదే దళితుల పట్ల ఆయన ఏ రకంగా వ్యవహరిస్తారు? అక్కడ ఎవరెవరినైతే దళితులను తుస్కారంగా హీనంగా ఈయన మాట్లాడాడో వాళ్ళందరూ కూడా నాకు డైరెక్ట్గా స్వయంగా ఫోన్ చేసి కూడా చెప్పారు, ఆయన మంత్రిగా ఉన్న సమయంలో ఎవరెవరి పట్ల ఏ రకంగా వ్యవహరించారు, ఎంత దురుసుగా మాట్లాడారు, ఎంత గర్వంతో మాట్లాడారు. మరి అప్పుడు ఈయన బలహీన వర్గం వాడై ఉన్నప్పుడు మరి ఒక దళితుడి పైన ఏ విధంగా మాట్లాడతాడు?
మరి ఈయనకి కులం పైన విద్వేషం కానీ, కులం పైన ఆ చిన్న చూపు కానీ ఈయనకు లేదా? సో ఆ రకంగా ఈయన అప్పుడు వ్యవహరించింది కాక పైగా నేను బలహీన వర్గం వాడిని అని చెప్పేసి మళ్ళీ మీడియా ముఖంగా మాట్లాడతాం. మరలా ఇక్కడ కొన్ని రకాలైన అంశాలు ఉన్నాయండి. ఈయన మంత్రిగా చేశారు. ఏ శాఖకు మంత్రిగా చేశారో తెలుసా మీకు? గృహ నిర్మాణ శాఖకు మంత్రిగా చేశారు. ఆ గృహ నిర్మాణ శాఖగా మంత్రిగా చేస్తూ ఉన్నప్పుడు కొంతమంది లబ్ధిదారులు ఉంటారు కదా, ఏది జగనన్న ఇల్లు, జగనన్న కాలనీలకు సంబంధించి ఆ లబ్ధిదారులు మాకు ఇల్లు ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి ఆయన్ని అడిగితే ఎప్పుడు అడిగారు తెలుసా మీకు? ఎన్నికలకి ముందు సుమారుగా జనవరి 24 ఆ సమయంలో ఆయన అప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యారు కదా, పొలిటికల్ ట్రాన్స్ఫర్. ఏది పెడన నియోజకవర్గం నుంచి పెనమలూరు నియోజకవర్గానికి. ఆ నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ అయిన క్రమంలో అక్కడ లబ్ధిదారులు ఆయన్ని ఒక చోట అడిగారు, మాకు ఇళ్ళుకు సంబంధించిన వ్యవహారం మరి ఎప్పుడు ఇస్తారు ఏంటి అంటే, ఆయన అప్పుడు ఏం సమాధానం చెప్పాడు తెలుసా మీకు? మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, ఆయన్ని అడగండి అన్నాడు. సరే, అప్పటికి jogi ramesh ఎమ్మెల్యేగా ఉంటే సరే నన్ను అడుగుతారేంటమ్మా, నేను పెడన నియోజకవర్గం ఎమ్మెల్యేని, కాకపోతే ఇక్కడ పోటీ చేస్తుంది రేపు ఎన్నికలకి, సో ఆ ఎన్నికల్లో గెలిస్తే అప్పుడు నన్ను అడగొచ్చు, కానీ ఇప్పుడు మీ ఎమ్మెల్యేగా ఉన్న పార్థసారథి ఆయన్ని అడగండి అని చెప్పేసి అంటున్నారు. అంటే అది ఒక అందం. ఆయన అప్పుడు అదే శాఖకు సంబంధించి మంత్రి కదా, ఆ జిల్లాలో మంత్రి పైగా. సో ఆయన అడిగితే నన్ను అడుగుతారేంటి, ఆ ఎమ్మెల్యేలు అడగండి అని ఆయన అన్నాడంటే అది ఎక్కడ జరిగింది? కృష్ణా జిల్లాలోని ఉయ్యూరులో. సో ఆ రకంగా మాట్లాడితే ఇక ఆయన ఏ విధంగా మాట్లాడతారు లబ్ధిదారులతో కావచ్చు, ప్రజలతో కావచ్చు అనేది దాన్ని బట్టి అర్థం చేసుకోండి. సో అధికారం ఉంటే విర్రవీగిపోవటం. ఇక చంద్రబాబు నాయుడు గారు లేదు, లోకేష్ గారు లేదు, పవన్ కళ్యాణ్ గారు లేదు, ప్రజలు లేరు, ఎవరినైనా సరే అదే రకంగా మాట్లాడతారు. ఇవాళ ఓటమి చెందిన తర్వాత ఏమో లాబీయింగ్ల కోసం విశ్వ ప్రయత్నాలు. అదేమిటి అంటే నేను ఇప్పుడు వైసీపీలో యాక్టివ్గా లేను అనే దానికి నిదర్శనంగా ఉండడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ గన్నవరం మాజీ ఎమ్మెల్యే ఆయన ఎవరు వల్లభనేని వంశీ, ఆయన పరామర్శకు వెళ్ళినప్పుడు ఈయన అక్కడ గైర్హాజరు. ఎలా, ఎందుకెళ్ళా, అదేమిటి నేను కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తానని జనాలకు చూపించాలనుకున్నారో, లేకపోతే కూటమి నాయకులకు చూపించాలనుకున్నారో, లేదా కొంతమంది ఉన్నారు కదా మరి ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వచ్చిన వాళ్ళు కావచ్చు, వాళ్ళ ద్వారా లాబింగ్లు చేద్దామనే ప్రయత్నాలు కావచ్చు, అవన్నీ బెడిసికొట్టేసరికి ఇక చేయడానికి ఏమీ లేదు. ఈ నేపథ్యంలోనే ఇక సచ్చినట్టు ఉండాల్సిందే వైసీపీలో. లేదు వైసీపీ విడితే వేరే వేరే పార్టీ వాళ్ళు ఎవరు రానివ్వరు, ఇంకేమైనా రానిస్తే తన పాత పార్టీ ఉంది కదా Congress, ఆ కాంగ్రెస్కి వెళ్ళాలి. ఇది ఆయన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన వ్యవహారం చాలా తీవ్రంగా ఉండబోతుంది. ఎందుకంటే అది ఆషామాషి వ్యవహారం కాదండి. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి పైనే దాడికి వెళ్ళటం కాకుండా ఈయన ఒక ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారో తెలుసా? మీ బాబు పైకే వెళ్ళాము నువ్వెంత అని నారా లోకేష్ గారిని ఉద్దేశించి కూడా మాట్లాడారు. అంటే అప్పుడు దాడి చేసిన మాట వాస్తవం తను తానే ఒప్పుకున్నట్లు. సో మరి వీటన్నిటిని పక్కన పెట్టేసి నేనేదో వినతి పత్రం ఇవ్వడానికి వెళ్ళాను, నిరసన తెలియజేయడానికి వెళ్ళాను. అయినా మాజీ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉండి అధికార పార్టీకి సంబంధించి ఆయన ఇంటికి వెళ్ళి నిరసన చేసేది ఏంటి? అసలు ఎవరు స్క్రిప్ట్ ఇచ్చారు, ఏం చేశారు? పైగా వందల మంది వెళ్ళిపోవటం, అక్కడ ఆ సమయంలో బుద్ధా వెంకన్న అనుకుంటున్నారు, ఆయన అరికట్టడానికి పాపం ప్రయత్నాలు జరిగినాయి. సో ఆ ప్రకారంగా వీళ్ళు అధికారంలో ఉండంగా కన్ను మిన్ను కాని రాకుండా మనం ఎవరి గురించి మాట్లాడుతున్నాం, ఎలా మాట్లాడుతున్నాం, మన భాష ఎలా ఉంది, కంట్రోల్లో ఉన్నామా లేదా, ఇక ఏం ఆలోచన ఉండదు. పోనీ నిజంగా ఇండివిజువల్గా తను అంత మంచి చరిష్మా ఉన్న లీడరా? పోనీ కంపారిటివ్లీ అటు jogi ramesh గారు కొడాలి నానితోనో పేరు నానితోనో పోల్చుకుంటున్నారంటే కొడాలి నానికేమో ఎంతో కొంత క్యాడర్ ఉంది ఆయనకి పార్టీలకు అతీతంగా, పేరు నానికి ఎంతో కొంత మంచి గుడ్ will ఉంది ఆయనకి కూడా ఎంతో కొంత క్యాడర్ ఉంది. కానీ జోగి రమేష్కి ఎక్కడి నుంచి ఉంది? ఎక్కడ నాకు తెలిసినంత వరకు కృష్ణా జిల్లాలో ఆయనకి అంత క్యాడర్ లేకపోవడానికి కారణం ఏంటి? ఆయన ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తాడనేది ఎన్నికలకు ముందు వరకు తెలియదు. 2009లో ఇదే పెడన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా Congress పార్టీ తరఫున పోటీ చేశారు. మరలా 2014 వచ్చేసరికి మైలవరం నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. 2019కి వచ్చేసరికి ఇదే వైసీపీ తరఫున పెడన నుంచి పోటీ చేశారు. 2024కి వచ్చేసరికి పెనమలూరు నియోజకవర్గం నుంచి వైసీపీ తరఫున పోటీ చేశారు. అట్లా ఒక నికరమైన నియోజకవర్గం లేదు. అటువంటప్పుడు క్యాడర్ ఎక్కడి నుంచి వస్తుంది? సో ఆ క్యాడర్ లేకుండానే ఈ రకంగా అట్లా ఆయన వ్యవహరించారు అంటే ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఆ పరిస్థితి ఏంటి అనేది. సో ఇక్కడ దుందుడుగు స్వభావంతో మనకు అధికారం ఉంది కదా అని ఇష్టానురీతిగా వ్యవహరిస్తే చివరికి పరిస్థితి ఏంటి అంటే ఇప్పుడు సిఐడి కార్యాలయానికి వెళ్ళాలి, అక్కడ ఫోను అవన్నీ సబ్మిట్ చేయాలి, అందులో సాక్ష్యాధారాలు ఒకవేళ డిలీట్ చేసినా ఏమి చేసినా అవన్నీ కూడా మరలా రీస్టోర్ చేస్తారు, ఆ బ్యాకప్ ద్వారా తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత మరి ఏం చెబుతారనేది చాలా కీలకంగా ఉండబోతుంది. దీని వెనకాల ఎవరైనా ఆయనకి వెనకాల ఉండి నడిపించారా ఏంటి? లేదు ఇదిగో ఇట్లా ఈ రకంగా వాళ్ళపైన వీళ్ళపైన అటాకింగ్ వెళ్తేనే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పడతాము అని చెప్పేసి తను భావించి ఈ రకంగా చేసుకొని ప్లాన్ వర్కౌట్ చేసుకొని మంత్రి అయ్యారా ఏంటి? అంటే మంత్రి కోసం ఏదైనా సరే చేసేస్తామనే ఉద్దేశమా? చివరికి ఎలాగంటే అసలు TDP ఉంటుందా ఉండదా? పవన్ కళ్యాణ్ గారికి అయితే అసలు ఆయన ఏ రాజకీయ పార్టీయో కూడా తెలీదు, ఆయన అసలు ఎప్పుడు ఉంటాడో ఎప్పుడు రాజకీయాల నుంచి పోతాడో కూడా తెలియదు అని మాట్లాడాడు. చివరికి వాళ్ళు ఏమైంది? వైసీపీ పరిస్థితి అట్లాగా తయారైంది. రేపు ఉంటారా ఉండరా అని దాదాపుగా పార్టీ నుంచి అందరూ విడిపోయారుగా, విజయసాయిరెడ్డితో సహా. సో అలా ఉంటుంది, ఎవరు తీసిన గోతులు వాళ్లే పడతారని ఎంత హీనంగా వాళ్ళని మాట్లాడారో చివరికి అంత బలహీనంగా వీళ్ళు తయారయ్యారు. సో ఈ నేపథ్యంలో మరి రేపు సిఐడి పోలీసుల దగ్గరికి విచారణకు వెళ్ళి ఏం చెప్పబోతారు? మరి ఆ సాక్ష్యాధారాలు సమర్పిస్తారా? ఏం జరగబోతుంది? మరి అక్కడ నుంచి అరెస్ట్ చేస్తారా? మరి దానికోసం ఏమైనా ముందస్తు బెయిల్ కోర్టుకు వెళతారా? మరి కోర్టు బెయిల్ ఇస్తుందా ఇవ్వదా ఏంటో చూడాలి. మొత్తానికి 2.0 జోగికి 2.0 అయితే మాత్రం మొదలైంది అన్నట్లుగా రాజకీయ వర్గాల్లో చర్చలు జరుగుతున్నాయి. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జోగికి 2.0 ఇక మామూలుగా ఉండదా? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడి కేసు కదా, మరి ఏం జరగబోతుంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.